తీవ్రమైనటువంటి గందరగోళంలో రాష్ట్ర యువత మునిగి తేలుతా ఉంది. ముఖ్యంగా ఎలక్షన్లలో రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ వరుస పెట్టి నిరుద్యోగులు ఎక్కడ ఉంటే అక్కడ కలిసి ముఖాళ్ళ మీద కూర్చొని వాళ్ళని ప్రాధేయపడి మమ్ములకు అధికారంలో తీసుకురండి, మేము అన్ని రకాలుగా మీకు అండగా ఉంటాం, అన్ని పోస్టులు వేస్తామని చెప్పేసి శుష్క వాగ్దానాలు చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. దాని అధినాయకత్వం రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, రేవంత్ రెడ్డి. అనేక సంవత్సరాలుగా నిరుద్యోగులు కొట్లాడుతున్నటువంటిది జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని చెప్పేసి మొదటి వాగ్దానం చేసినారు. ఎన్ని పోస్టులు ఖాళీ ఉన్నాయి, ప్రతి సంవత్సరంలో ఎన్ని ఖాళీ అవుతాయి, అవి ఏ రకంగా నింపుతామనేటువంటిది జాబ్ క్యాలెండర్ ని మేము రిలీజ్ చేస్తామని చెప్పేసి ప్రకటించినారు. దాని తర్వాత వాళ్ళు ఇచ్చినటువంటి విషయాలనే మీకు చెప్తా ఉన్నాను. గ్రూప్ 1 ప్రిలిమ్స్ లో పోస్టులను పెంచుతామని చెప్పేసి అప్పుడు ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ వేసినటువంటి నోటిఫికేషన్ ఏదైతుందో అది పేపర్ లీక్ అయ్యింది, అది కుంభకోణం ఉందని చెప్తే దాంట్లో పోస్టులన్నీ పెంచుతామని చెప్పేసి వాగ్దానం చేశారు. కానీ దాంట్లో వాళ్ళు పెంచింది రీనోటిఫికేషన్ వేస్తే నేను అనుకుంటా 60 మాత్రమే పెంచి దాన్ని సరిచేసేటువంటి ప్రయత్నం చేసి డబుల్ చేస్తామన్నారు, కానీ 60 పెంచేసి దాన్ని సరిచేసేటువంటి ప్రయత్నం చేసినారు. దాని తర్వాత వాళ్ళు చెప్పినటువంటి విషయం 13 సంవత్సరాల తర్వాత గ్రూప్ 1 నోటిఫికేషన్ పడింది. 13 సంవత్సరాలలో ఎంతో మంది ఏజ్ బార్ అయి కూడా అయిపోయినారు. కాబట్టి లాస్ట్ అవకాశం ఉంటదేమో, 1:50 మించి పిలిచినారు కదా ప్రిలిమ్స్ తర్వాత మెయిన్స్ కు, మేము 1:100 పిలుస్తామని చెప్పేసి వాళ్ళు భట్టి విక్రమార్క గారు అసెంబ్లీ సాక్షిగా కూడా ఉప ముఖ్యమంత్రి హోదాలో చెప్పినటువంటి విషయం మీకు గుర్తు చేస్తా ఉన్నాను. కానీ వాళ్ళు ఏ రకంగా ఆలోచన చేయకుండా 1:50కే నిలబడి దాన్నే కంటిన్యూ చేస్తున్నారు తప్ప 1:100 కు పెంచడంలో వీళ్ళకు వచ్చినటువంటి నష్టమేందో తెలియట్లేదు. యువతని ఎందుకు మోసం చేస్తున్నారని చెప్పేసి ఇవాళ భారతీయ జనతా పార్టీ ప్రశ్న. తర్వాత గ్రూప్ 2 నోటిఫికేషన్ లో అదనంగా పోస్టులు పెంచుతామన్నారు. 783 పోస్టులకు నోటిఫికేషన్ ఇస్తే మేము అధికారంలో వస్తే వాటిని 2000 చేస్తామని చెప్పి, కానీ ఇప్పటి వరకు ఒక్క పోస్ట్ ను కూడా పెంచేటువంటి ప్రయత్నం చేయాలి. తర్వాత గ్రూప్ 3లో 1365 పోస్టులకు నోటిఫికేషన్ వేసినారు, వాటిని 3000కు పెంచుతామన్నారు, కానీ ఇప్పటి వరకు ఒక్క పోస్ట్ ను కూడా పెంచేటువంటి ప్రయత్నం చేయాలి. తర్వాత ఇంకా దారుణం ఏమంటే మెగా డిఎస్సి వేస్తామన్నారు. మెగా డిఎస్సి వేస్తామని చెప్పేసి అవాళ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ 5,000 నుంచి 6,000 వరకు పోస్టులు మేము వేస్తామని డిఎస్సి నోటిఫికేషన్ వేస్తే వీళ్ళు వచ్చిన తర్వాత మెగా డిఎస్సి వేస్తామన్నారు, కానీ 11,000 వరకే దాన్ని స్థిరీకరించి 11,000కే నోటిఫికేషన్ వేసిండ్రు. మిగతా 25,000 ఖాళీ ఉన్నాయి, వాటిని ఎందుకు ఫిలప్ చేస్తలేరని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. తర్వాత మహిళా అభ్యర్థులకు 33% రిజర్వేషన్స్ ఇస్తామన్నారు ప్రతి నోటిఫికేషన్ లో, కానీ దేంట్లో కూడా దాన్ని పాటించేటువంటి పరిస్థితి ఇవాళ కనబడతలేదు. ఈ రకంగా మనకు నిరుద్యోగులందరినీ నట్టేట ముంచినటువంటి ప్రభుత్వం 7 నెలలు కావస్తున్న ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు పోయినవి 7 నెలలు ఇవాళ అంటే సుమారుగా 100కు డబుల్ అయిపోయి అవి కూడా మారిపోయేటువంటి పరిస్థితి ఇవాళ కనపడతా ఉంది. కానీ నిరుద్యోగుల పైన ముసలి కన్నీరు కారుస్తున్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. నిరుద్యోగులు చదువుకోవడానికి అవకాశం లేకుండా వెంటనే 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 పరీక్షలు నిర్వహించాలి, ఒక వారం వ్యవధిలోనే అన్ని పరీక్షలు నిర్వహించాలని చెప్పేసి ఇవాళ నిరుద్యోగులను మళ్ళొకసారి నట్టేట ముంచేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది.